తెలంగాణలో SSC పబ్లిక్ ఎగ్జామ్స్ నిర్వహణలో సామూల మార్పులకు విద్యాశాఖ శ్రీకారం చుట్టింది. ఇంటర్నల్ మార్క్స్లను ఎత్తివేస్తూ గత ఏడాది నవంబర్లో విద్యాశాఖ నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. అయితే ఇటీవల ఢిల్లీలో జాతీయ విద్యా పరిశోధన శిక్షణ మండలి నిర్వహించిన వర్క్షాప్లో విద్యాశాఖ తీసుకున్న ఈ నిర్ణయంపై పలు ప్రశ్నలు తలెత్తడంతో పురాలోచనలో పడింది. చివరకు 10వ తరగతి పరీక్షల విధానంపై తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. ఇంటర్నల్ మార్కులను రద్దు చేయాలనే ఆలోచనలు తెలంగాణ విద్యాశాఖ వాయిదా వేసింది. దీంతో విద్యార్థులకు ఈ ఏడాది కూడా పాత పద్ధతిలోనే పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలిపింది. మొత్తం మీద 80 మార్కులకు రాత పరీక్ష, 20 మార్కులకు ఇంటర్నల్ మార్క్స్ ఉండనున్నాయి. ఈ నిర్ణయం విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు ఊరటనిచ్చింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ బోర్డు ఇందుకు సంబంధించి ఆగస్టు 11న ఉత్తర్వులు జారీ చేసింది. ఇలా 2025-2026 విద్యా సంవత్సరంలో పాత విధానాన్నే అమలు చేస్తామని తెలిపింది. గతంలో జారీ చేసిన ఆదేశాలను తాత్కాలికంగా నిలిపివేస్తున్నామని ఉత్తర్వులలో పేర్కొన్నారు. ఈ మార్పులను వెంటనే అమలు చేయాలని హైదరాబాద్, వరంగల్ ఆర్డీజేలకు, అన్ని జిల్లాల డిఈఓలకు విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ ఈ నిర్ణయాన్ని ఆమోదం తెలిపారు. అయితే విద్యాలయ ఉపాధ్యాయ సంఘాలు ఈ నిర్ణయంపై భిన్న అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నాయి. ప్రైవేట్ పాఠశాలల ఒత్తిడి వల్లే ప్రభుత్వం ఈ నిర్ణయంపై వెనక్కి తగ్గిందని ఆరోపిస్తున్నారు. ఇంటర్నల్ మార్క్స్ల వల్ల ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు నష్టం జరుగుతుందని వారు అంటున్నారు. ఇక ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులకు ఈ మార్కులు సులభంగా వస్తాయని వారి వాదన. కానీ ఈ విధానం కొనసాగడం వల్ల విద్యార్థులకు పరీక్షలలో ఒత్తిడి తగ్గుతుందని విద్యా నిపుణులు చెప్తున్నారు. ప్రతి ఏడాది 10వ తరగతి పరీక్షలు మార్చి నెలలో నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. అయితే వార్షిక పరీక్షలకు ఇంకా సమయం ఉండడంతో ఇప్పటి నుంచే మంచి మార్కులు తెచ్చుకునేందుకు విద్యార్థులు ప్రయత్నించాలని కసరత్తులు ప్రారంభించారు.